Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ చిలకడదుంప ఫ్రై అండి. అవును, చిలకడదుంపతో ఎప్పుడు కూరలో ఎవరు చేయలేదు కదా. ఎప్పుడు వట్టి వాటర్లో వేసి ఉడికించుకొని లేదా నిప్పులతో కాల్చుకొని తింటారు. కానీ చిలకడదుంపతో ఒకసారి ఫ్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం 3 చిలకడదుంపలు తీసుకొని పైన పీలప్ చేసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి తుంపి వేసుకొని పోపు అంతా కూడా బాగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే వాటర్లో ఉప్పు వేసి చిలకడ దుంప ముక్కలు పెట్టుకుని నేనైతే పెట్టలేదు. ఇప్పుడు మనం బంగాళదుంపని ఎలా అయితే కట్ చేస్తామో అలా పచ్చి చిలకడ దుంపని కట్ చేసుకొని ఈ పోపులోకి వేసుకున్నాక కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుందాము. 5-10 నిమిషాల్లోనే తొందరగా రెడీ అయిపోతుందండి ఈ ఫ్రై. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటే ఊరికనే మగ్గిపోతుంది అనమాట. ఈ చిలకడ దుంప ఫ్రై రైస్లోకి చాలా బాగుంటుంది, తీయగా కారంగా బాగుంటుంది. లేదు వట్టిగా స్నాక్స్గా కూడా ఈ చిలకడ దుంపని మనం తినొచ్చు అనమాట. చూడండి, ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన వీటిని మనం ఒక 2-3 నిమిషాలు బాగా కలిపేసుకొని ఇప్పుడు 1 టీ స్పూను లేదా మీ రుచికి తగ్గట్లు ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని దగ్గర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండి చిలకడ దుంపల ఫ్రై రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.